ఒక ఊరిలో వేల కొద్ది అద్దాలతో ఒక అందమైనటువంటి అద్దాల మేడను నిర్మిస్తారు. అయితే ఒకరోజు రాత్రి ఆ అద్దాల మేడకు ఉండేటువంటి వాచ్మెన్ తాళం వేయడం మర్చిపోతాడు. తలుపు దగ్గరగా వేసి ఉండటం వల్ల అటుగా వెళ్తున్నటువంటి ఒక వీధి కుక్క అది చూసి ఆ అద్దాల మేడలోకి ప్రవేశిస్తుంది. అయితే లోపలికి ప్రవేశించగానే తన చుట్టూత వందల కొద్ది కుక్కలు ఉండడం చూసి అది ఒక్కసారిగా భయపడిపోతుంది. ఆ భయంతో వాటిని చూసి అది మురుగుతుంది. అయితే ఆ మురుగుతూ ఉంటే ఆ కుక్కలు కూడా తన వైపే చూసి మురుగుతున్నట్టుగా తనకు అనిపించి ఇంకా ఎక్కువ భయం వేసి ఇంకా బిగ్గరగా మురుగుతుంది. అయితే అద్దాల మేడ అవడం వల్ల అది బిగ్గరగా మురుగుతూ ఉంటే ఆ సౌండ్ రీసౌండ్ ఇచ్చి ఇంకా ఎక్కువ శబ్దంతో ఆ కుక్కలన్నీ తన వైపే చూసి మురుగుతున్నట్టుగా భావించి వణికిపోతుంది. ఇక ఆ రాత్రంతా భయం కొద్దీ పిచ్చిగా మురుగుతూ ఉంటుంది. అయితే మర్నాడు ఉదయం ఎప్పుడైతే వాచ్మెన్ వచ్చి ఆ అద్దాల మేడ లోపలికి చూస్తాడో ఆ కుక్క అక్కడ చనిపోయి పడి ఉంటుంది. ఎందుకు అంటే అక్కడ నిజం చెప్పాలంటే ఏ కుక్క దాన్ని అటాక్ చేయలేదు, ఎవరు దానికి ఎటువంటి హాని కల్పించలేదు. అయినప్పటికీ తను లేని శత్రువుని ఉన్నట్టుగా భావించి తన నీడతో తనే పోరాడి చనిపోయింది. అయితే చాలాసార్లు మన జీవితంలో కూడా ఇలాంటి పరిస్థితే ఎదురవుతూ ఉంటుంది. మనము లేనిపోని భయాలని, లేనిపోని కష్టాలని ఊహించుకుని మన జీవితాన్ని మనమే నాశనం చేసుకుంటూ ఉంటాము. ఈ జీవితం, ఈ ప్రపంచం అనేది ఒక అద్దాల మేడ లాంటిది. మనము పాజిటివ్గా ఆలోచిస్తే మన చుట్టూతా మనకు అంతా పాజిటివ్గానే కనిపిస్తుంది. అదే మనం నెగటివ్గా ఆలోచిస్తే మన చుట్టూతా అందరూ నెగటివ్గా ఉన్నట్టు అంతా నెగటివిటీయే కనిపిస్తుంది. కాబట్టి మనము చాలా తెలివిగా వ్యవహరించడం అనేది అలవాటు చేసుకోవాలి.